ఇంకా ఇంకా ఉన్నాయి, మనం చెప్పుకోవాలి. కానీ మన కార్యక్రమం ఆపి చెప్పుకుంటూ ఉంటే సాయంత్రం 10 అయినా కూడా ఇవిలా చెప్పుకుంటూనే ఉండొచ్చు. అంత శక్తివంతమైనటువంటి మంత్రాలు ఇవన్నీ కూడా ఆయనకి ఒక్క ఆరాధన చేస్తే. అటువంటిది మనం ఆయనకి ప్రీతికరమైనటువంటి సౌర సూక్తంతో మనం ఇక్కడ హోమం చేసుకుంటూ ఉన్నాం. 64 సార్లు వస్తుంది స్వాహాకారం దీంట్లోనండి. 64 సార్లు కూడా ఈ యొక్క ద్రవ్యాన్ని పట్టుకోవాలి. స్వాహాకారం చెప్పినప్పుడు వేస్తూ ఉండాలి. పాయసం కూడా ఉంది. అందరూ కూడా మీకు ఒక మంత్రం చెప్తూ ఉంటాం. సూర్యనారాయణాయ ఇదం నమమ, లేకపోతే సూర్యాయ ఇదం నమమ చెప్పాలి అందరూ కూడా ఒకసారి. సూర్యాయ ఇదం నమమ, సూర్యాయ ఇదం నమమ అంటే ఈ పదం ఏ హోమం చేసినా కూడా ఆ దేవత పేరు ముందు ఇదం నమమ అనేటువంటి పదాన్ని ఆ దేవతకు మనం ఇస్తున్నాం. స్వామి, ఈ ద్రవ్యం నాది కాదు, ఇది నీకు, నీది నీకే ఇస్తున్నాం, కానీ నా చేతుల మీద ఇస్తున్నాం అని చెప్పడం అనమాట. అటువంటి ద్రవ్యాన్ని స్వామివారికే మనం ఇస్తున్నాం, సమర్పిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఆ మంత్రం అనుకుంటూ ఉండండి, హోమాన్ని చూస్తూ ఉండండి. మనం ఎటువంటి మాటలు కూడా మాట్లాడకుండా ప్రశాంతంగా చేసుకుందాం. ఏమండి? ఒకసారి నమస్కారం చేసుకోండి. చెప్పండి అందరూ కూడా. మయా సంకల్పిత శ్రీ సంజ్ఞ పద్మిని ఉషా ఛాయ సమేత సవిత్రు సూర్యనారాయణ దేవత ప్రీత్యర్థం యథాశక్తి అన్యోన్య బ్రాహ్మణ సహాయేన సౌరసూక్త మహామంత్ర హవనం కరిష్యం నమః. అందరూ కూడా అగ్నిహోత్రుడికి నమస్కారం చేసుకోండి అక్కడి నుంచి. ఓం తదంగ అగ్ని ప్రతిష్టాపనం కరిష్యే, అగ్ని ప్రార్థన కరిష్యే. ఓం చత్వారి శృంగాత్రయాస్య పాదాద్వే శీర్షే సప్తహస్తాసో అస్య త్రిధా బద్ధో వృషభో రారపేతి మహాదేవామర్త్యాగో ఆవివేశ ఇత్యగ్నిం ప్రతిష్టాప్య. పాయసం ఆడవారికి ఇచ్చేసాను, మగవారు ఉండలు చేసుకోండి. ఇవన్నీ ఉంచాను. దాని తర్వాత అందరూ తలపతి వేసేటువంటి విధానంలో జరుగుతుంది. ఆ బియ్యం నువ్వు దగ్గర పెట్టు. మీరు కొంచెం కదలు తిరగండి, అందరూ వేయడానికి వీలుగా ఉంటుంది. అడుగులు పని రెండు బియ్యం
నేను కూడా చెయ్యాలనే సంకల్పం వేసుకోండి. ప్రధానంగా వారు చేసుకునే స్తోమత ఇచ్చారు, లేకపోతే అవకాశం ఇచ్చారు. మనం కూడా అందరూ భాగస్వాములు అవ్వాలి, నేను కూడా చేసుకోవాలనే సంకల్పం వస్తే దారి భగవంతుడే చూపిస్తాడు.
ముందుగా ఆదౌ పూజ్య గణాధిప, ఎటువంటి విఘ్నాలు లేకుండా మనకి కార్యక్రమం జరగాలంటే వినాయకుడిని ఆరాధన చేయాలి. హోమంలో కూడా ఆయన ఒక 11 సార్లు మనం అది హోమం చేసుకున్న తర్వాత సౌరసూక్తం హోమం చేసుకుందాం. ముందుగా అందరూ కూడా చెప్పండి, గణపతయ ఇదం నమమ, గణపతయ ఇదం నమమ అనుకుంటూ చేస్తాం. మైక్ ఆ ద్రవ్యం తీసుకోండి. స్వాహాకారం చెప్పినప్పుడు ఆ ఉండ ఉండపళంగా వేస్తున్నాడు. ఓం గణానాం త్వా గణపతి గోహవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనగ్ర స్వాహా. గణపతయ ఇదౌ నమమ. అలాగే వేసేటప్పుడు కొట్టినట్టు వేయడం కానీ, వేసిన తర్వాత చెయ్యి దొరకడం కానీ రెండు చేయదు. అలా వేసేయడం, వేసి గమని చేతికి అంటుకున్నాను ఇలా దొరకడం కానీ అలా చేయాలి. ఓం గణానాం త్వా గణపతి గోహవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనగ్ర స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనగ్ర స్వాహా.
ఓం గణానాం త్వా గణపతి గోహవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనగ్ర స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనగ్ర స్వాహా.
ఓం గణానాం త్వా గణపతి గోహవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనగ్ర స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనగ్ర స్వాహా.
ఓం గణానాం త్వా గణపతి గోహవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనగ్ర స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనగ్ర స్వాహా.
ఓం గణానాం త్వా గణపతి గోహవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనగ్ర స్వాహా.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనగ్ర స్వాహా.
ఓం గణానాం త్వా గణపతి గోహవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనగ్ర స్వాహా.
మహాగణపతయ ఇదం నమః.
ఒకటి కొద్ది కొద్దిగా ద్రవ్యం తీసుకుని చేత పట్టుకోండి. అందరూ కూడా చెప్పండి. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. స్వాహా మహాగణపతయ ఇదం నమః. యజమానస్య మహాగణపతి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఈసారి సౌర సూక్తం మనం హోమం చేసుకుంటున్నామండి. సూర్యాయ ఇదం నమమ అనుకుంటూ నమస్కారం చేసుకుంటూ మీరు హోమం చేస్తూ ఉండండి. ఓం నమో బ్రహ్మణే నమో అగ్నయే నమః పృథివ్యై నమో ఓషధేభ్యః
నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే మహతే కరోమి.
ఓం శాంతి శాంతి శాంతిః. అథ సౌర్యాణాం మంత్రాణాం అర్క్సంఖ్యా ఋషిదేవతశ్ఛందాంసి హ్యనుక్రమిష్యామః. పూర్వాచార్యైః క్రమేణైతత్సర్వం పురాతిష్టం శౌనకాదిభిరాచార్యైః జపవదాంత ప్రత్యక్షార్థమిదానీం తన్మయోచ్యతే. మహావ్యాధీన్ కుష్ఠాపస్మార హృద్రోగవ్యధాదరగుల్మభోర్గుదార్ష
జలోదర భగంధర
పాండురోగైః కాసశ్వాససహితాది విస్ఫోటకపజీర్ణ శిరోరోగ ప్రమేహాంశ్చ మహావ్యాధీన్ నాశయేద్. అందరూ కూడా మమ అనుకోండి. యజమానస్య యహ జన్మని జన్మాంతరకృత మహాపాతకోపపాతక సమస్త పాపక్షయ ద్వారా సవిత్ర సూర్యనారాయణ బుద్ధిస్య సవిత్ర సూర్యనారాయణ దేవతా ప్రీత్యర్థం మహాసౌర మంత్ర హవనం కరిష్యే. ఓం ఉదుత్యం జాతవేద సందేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం స్వాహా.
అభత్యే రాజవో యథా నక్షత్రాయం జగ్దుభిः సూరాయ విశ్వచక్షసే స్వాహా.
అదృశ్రమస్య కేతవో విరస్మయో జనాం అను భ్రాజోద అగ్నయో యథా స్వాహా.
విశ్వదర్శనో జ్యోతిష్కృతాసి సూర్య విశ్వమాభాసి రోచనం స్వాహా.
ప్రత్యంగేవానాం విషః ప్రత్యంగుదేశి మానుషాన్ ప్రత్యంగ విశ్వం స్వర్దృశే స్వాహా.
పాపకచక్షరాభరణ్యంతం జనాంగను త్వం వరుణ పశ్యసి స్వాహా.
విద్యామే శరజస్పృథ్వః మిమానో అక్తుభిः పశ్చిం జన్మాది సూర్య స్వాహా.
తత్వా హరితో రథే వహంతిరేవ సూర్య సోజిష్యేశం విచక్షణ స్వాహా.
అయుక్త సప్త సంధ్యవస్సోరథస్య నప్త్యః తాభిర్యాతి స్వయుక్తభిः స్వాహా.
స్వయం తపసః పరిజ్యోతిః పశ్యంతముత్తరం దేవం దేవత్రా సూర్యమగన్మజ్యోతిరుత్తమం స్వాహా.
ఉద్యన్నద్యమిత్రమః ఆరోహన్నుత్తరాందువో హృద్రోగం మమ సూర్య హరిమాణో జనాశయ స్వాహా.
సుకేశ మే హరిమాణం రోపణగాసుదధ్మతి అథో హరిద్రవేష మే హరిమాణం నిదధ్మతి స్వాహా.
ఉదగాదయమాదిత్యో విశ్వేన సహసా సహ ద్విషంతం మహ్యో రంధయన్వో అహం ద్విషతే రథం స్వాహా.
దేవానామురగాదినీకమితి సత్యశ్చ రోక్తస్య ఆంగీరతపుత్రः కుత్సరుడిः సూర్యో రేవత తిష్టఛन्दः మహాసౌరహవనే వినియోగः.
ఓం చిత్రం దేవానాముదగాదనీకం చక్షుర్మిత్రస్య వరుణస్యాగ్నేః ఆప్రాద్యా వా పృథివీ అంతరిక్షం సూర్య ఆత్మా జగదస్తస్థుషశ్చ స్వాహా.
సూర్యో దేవీ ముషసం రోచమానాం మర్యో న योषामभ्येति పశ్చాत् యత్ర నరో దేవయంతో యుగాని వితన్వతే ప్రతిభద్రాయ భద్రం స్వాహా.
భద్రా అశ్వా హరితः సూర్యస్య చిత్రా ఏతక్వా అనుమాద్యా సహ నమస్యంతో దివ పృష్ఠమస్తః పరద్యా వా పృథివీయోతి సద్య స్వాహా.
సూర్యస్య రేవద్దందన్నహిత్వం మధ్యాగతోర్వితతం సంజభార యదేన యుక్తహరితస్తథస్థానాద్రాత్రీవాసస్తరజేషమస్మై స్వాహా.
తన్మిత్రస్య వరుణస్యాభిచక్షే సూర్యో రూపం గృణదేద్యోరుపస్థే అనంతమన్యదృషదస్య వాచః కృష్ణమన్యద్ధరితः సంభరంతి స్వాహా.
అజ్ఞానే వా ఉదితా సూర్యస్య నిరంహసः పివృతా నిరవద్యాత్ తన్నో మిత్రో వరుణో మామహంతావదితిः పృథివీ ఉదద్యౌ స్వాహా.
ఇంద్రో మిత్రం వరుణమగ్నిమాహురథో దివ్యస్య సుపర్ణో గరుత్మాను ఏకం సద్విప్రా బహుధా వదంత్యగ్నౌ యమం మాతరిశ్వా నమాహ స్వాహా.
నియానం హరయస్వపర్ణా అపోవిషానాదిభవత్పదంతి తాపవృత్రం సదనాదృతస్యాదిఘృతేన పృथिवी వ్యుధ్యతే స్వాహా.
హంసస్వ చ షద్వసరంతరిక్షసద్ధోతా మే దిశదతిథిర్దురాణసదు నృషద్వరసదృతసద్వ్యోమసదబ్జా గోజా అర్తజా అద్రిజా అర్ధం స్వాహా.
సూర్యస్పర్భాణస్తపసా విద్యధాతురः యక్ష అక్షేత విద్యధా ముగ్ధో భువనాన్యదీదయ స్వాహా.
ఓం యదద్యసోర్యప్రవో నాగావుద్యన్మిత్రాయ వర్ణాయ సత్యం వయం దేవత్రాదిదేస్యామ తవ ప్రియాసో అర్యమన్ గృణంత స్వాహా.
సూర్యో బృహరత్యీం శస్త్రే పురవిశ్వాజలిమమానుషాణాం సమో దివాదృశే రోచమానః కృత్వా కృతస్తు కృతః కర్తృభిర్భూత్ స్వాహా.
ససోర్య ప్రతిపురాణముద్గాజేభిస్తోమేభిరేతసేభిరేవైః ప్రణో మిత్రాయ వరుణాయ వోచో నాకసో అర్యమ్ణే అగ్నయే చ స్వాహా.
సహస్రం దురుదోరదం దదావానో వరుణో మిత్రో అగ్నిః యచ్చందు చంద్రా ఉపమన్నో అర్కమానః కామం భూపరంతుస్తవానా స్వాహా.
వేతి శుభగో విశ్వచక్షాः సాధారణः సూర్యో మానుషాణాం చక్షుర్మిత్రస్య వరుణస్య దేవశ్చర్మే వయः సమవివ్యక్తమాంసి స్వాహా.
ప్రథమీతాజనానాం మహాన్ కేతరన్నవः సూర్యస్య సమానం చక్రం పర్యావివ్రత్సంజినే తసో వహతి ధూరుషయుక్త స్వాహా.
బిభ్రాజమాన ఉషసాముపస్థాద్రేభైరుదేత్యన మధ్యమానः ఏష మే దేవः సవితా చచ్ఛందయः సమానన్న ప్రవినాతి ధామ స్వాహా.
రక్మ ఉరుచక్షా ఉదేతి దూరే అర్ధస్తర నిర్భ్రాజమానः నో నంజనాः సూర్యేణ ప్రసూతా అయన్నర్ధాని గృణవన్నవాంసి స్వాహా.
యత్రా చక్రరమృదా గాతమస్మై స్యేనానితే జన్నన్వేతి బాధ స్వాహా.
యద్దర్శనం వవర్జమయేతి ప్రతిహ్వరే యది మాతుర్వహతి దేవ ఏతసో విశ్వస్మై చక్షసే అరం స్వాహా.
శీర్ష్ణశీర్ష్ణో జగదస్తస్థుషస్పదో సమయా విశ్వమారజः సప్తస్వసారస్సు వితాయ సూర్యం వహతి హరితో రథే స్వాహా.
యక్షర్దేవహితం శుక్రముచ్యరదు పశ్యేమ శరదశ్శతం జీవేమ శరదశ్శతం స్వాహా.
వన్మహాంగసి సూర్యబలాదిత్య మహాంగసి మహస్తే సతో మహిమాపనస్య తేత్థాదేవ మహాంగసి స్వాహా.
వత్సోర్యస్రవసా మహాంగాదివత్రాదేవ మహాంగాది మహ్నా దేవానామసర్యः పురోహితో విభుజ్యో జలదాభ్యం స్వాహా.
నమో మిత్రస్య వరుణస్య చక్షసే మహాదేవాయ తదృతం సపర్యత దూరే దృశే దేవజాతాయ కేతవే దేవస్పుత్రాయ సూర్యాయ శంసత స్వాహా.
కామాసక్యోగ్నిः పరిమాణ విశ్వరాజ్యావా చ యత్ర తతనన్నః నిజ విశ్వమన్యం నివిశతే యదే యది విశ్వాహావో విశ్వాహో నేతి సూర్య స్వాహా.
అదేవ ప్రతిభో నివాసతే యదే తశేభ్యः పతనైరథర్యసి ప్రాచీనమన్యదనువర్తతే రజవదన్యేన జ్యోతిషాయాసి సూర్య స్వాహా.
సూర్యజ్యోతిషా బాధతే తమో జగత్య విశ్వమర్యర్షి భానునా తేనాస్మద్విశ్వామణి రామనాహుతిమపామీ వామపరిష్వప్రియం సుమస్వాహా.
విశ్వస్య హి ప్రేషితా రక్షస వ్రతమహేళయన్నుచ్చరసి స్వధా అను యదద్యత్వా సూర్యోపబ్రవామహే తన్నో దేవా అనువంసేరదక్రతో స్వాహా. తన్నాద్యా వా పృथिवी
తన్న ఆవ ఇంద్రశృण्वन्त మరుతోహవం వచః మాసూనే భూమసూర్యశ్చ సందృశ భద్రం జీవందాజరనామ ధీమహి స్వాహా.
స్వాహా త్వా సుమనసः సుచక్షసः ప్రజావందో అనమేవ అనాగసः ఉద్యంతం ద్వామిత్రమహో దివే దివే జ్యోగ్యేవాः ప్రతిపశ్యేమ సూర్య స్వాహా.
జ్యోతిర్బిభ్రతం త్వా విచక్షణభాస్వం తం చక్షురే చక్షురే మయः ఆరోహంతం బృహరः పాజసస్పరి వయం జీవాः ప్రతిపశ్యేమ సూర్య స్వాహా.
యస్య they విశ్వా భువనాని కేతునా ప్రచేరతేన చ విశంతే అగ్నిభిः అనాగాస్త్వేన హరికేశ సూర్యాన్నహాన్హానో వస్య సావస్య శోదః స్వాహా.
భవచక్షసాదన్నో అహ్నాయం భానరాశం హిమాజం घृणेन యథా శమధ్వం శమసద్దురోణే తత్సూర్యద్రవిణం దేహి యత్రం స్వాహా.
అస్మాకం దేవా ఉభయాయ జన్మనే శర్మ యచ్చదద్విపదే చతుష్పదే కదద్విపదోర్జయమానమాస దందదశ్వై సంయోరరపాదధాతన స్వాహా.
దేవాశ్చ కృమజిహ్వయా గురుమనసో మా ప్రజీరే బహేళనం రావాయోరో అభిరక్షణాయతే తస్మిన్ తనేనో అవసభో నిధేతన స్వాహా.
సూర్యో నాదివస్పాతు వాతో అంతరిక్షాద్ అగ్నిర్నః పార్థివేభ్యః స్వాహా.
సవిధర్యశ్చ దేహరశ్చరం సమాంగర్హతి పాహినో ఆదిత్యనః పదంత్యా స్వాహా.
చక్షుర్ణ దేవः సవితా చక్షుర్ణవత పర్వతः చక్షుర్ధాతా దధాతన స్వాహా.
నో దేహి చక్షురే చక్షుర్విఖ్యేదరోభ్యः సంజేరం విజపశ్యేమ స్వాహా.
సందృశో త్వా వయం ప్రతిపశ్యేమ సూర్య విపశ్యేమ నృచక్షస స్వాహా. విభ్రా
బృహత్పిబత సౌమ్యం మధ్వాయుర్దశజ్ఞపరాపవిహృతం వాతజ్యోతో యో అభిరక్షతి ప్రజా పుపోటపురుషా విరాజిరి స్వాహా.
బిభ్రాట్ బృహత్ సుభృతం వాజసాతమం ధర్మో దివాధరణే సత్యమర్పితం. అమిత్రః వృత్రః తస్య హంతమన్యోతర్యజ్ఞే అసురః సపత్నః స్వాహా. ఇదం శ్రేష్ఠం
జ్యోతిషాం జ్యోతిరుత్తమం విశ్వయుద్ధమజిరిచ్యతే బృహదు విశ్వభ్రాడ్భ్రాజో మహిసూర్యో దృశ గురుపప్రథేతః వోజో అచ్యుతం స్వాహా.
బిభ్రాజం జ్యోతిషా స్వా ఆరగచ్చోరోచనం దివః येनेमा విశ్వా భువనాన్యాభృత విశ్వకర్మణా విశ్వదేవ్యావత స్వాహా.
అయంగోః పృష్టిరక్రమేత శరన్మాతరం పురః పితరం చ ప్రియం స్వాహ స్వాహా.
అంతశ్చరజరాచనాస్య ప్రాణాదపానదో యక్షన్మహిషస్వ స్వాహా.
క్రుద్ధః పరోపమన్యనాయనవచ్చ సుకల్పమగ్నే దత్తభవనస్తోద్దీపయామహి స్వాహా.
ఆయంగాః ప్రశ్నిరక్రమేత సనన్మాతరం పురః పితరోజ ప్రయంసవ స్వాహా.
అంతశ్చిరచరోచనాశ్చ ప్రాణానపారజీ వ్యక్షన్మహిషో దివం స్వాహా.
త్రింశద్ధామ విరాజతి వాక్పదంగాయ ధీయతే ప్రతివస్తోరహద్యుభిः స్వాహా.
సంజహత్యంజాభీర్ధాత్తపసోऽధ్యజాయతాం తతో రాత్రిరజాయత తతః సముద్ర అర్ణవ స్వాహా.
సముద్రాదర్ణవాదధి సంవత్సర అజాయత అహోరాత్రాణి విదధద్విశ్వస్య మిషతో వసీ స్వాహా.
సూర్యాచంద్రమసౌ ధాతా యథా పూర్వమకల్పయతు దివిం చ పృథివీం చాంతరిక్షమథో స్వాహ స్వాహా.
సవితా పశ్చాత్తాత్ సవితా పురస్తాత్ సవితోత్తరాత్తాత్ సవితా ధరాత్తాత్ సవితా నః సవత సర్వదా సవితా నో రాసతాం దీర్ఘమాయ స్వాహా. నమస్కారం చేసుకోండి అందరూ కూడా. షష్ఠుర్అర్జార్ధర్చ సయేతాసాం సౌర్యాణం శ్రీ సూర్య ఏవ దేవత అంత్యమేకే సూక్తమాత్మనస్తవం మన్యంతే యార్షి స్వాహమితి ధ్యాతవ్యం య ఏతేన సౌర్యేణ సూక్తేన శ్రీ సూర్యమహరహరపతిష్ఠంతే ధనధాన్య బహురత్న నిర్వ్యాధివంత ఆయుష్యవంత ఆరోగ్యవంతో అన్నాద్యవంతో రజవంతో బలవంతో ధనవంతో బహుపుత్రవంతః శ్రీకామ శాంతికామ పుష్టికామ స్తుష్టికామ ప్రజ్ఞాకామ మేధాకామ ఆయుష్యకామ ఆరోగ్యకామ అన్నాద్యకామః. ఏవం శ్రీ భాస్కరస్యారాధనం కుర్యాత్. సదా గృహే పాపక్షయార్థే వ్యాధినాశనార్థే శత్రునాశనార్థే జీవితార్థే పుత్రార్థే ధనార్థే మోక్షార్థే చ కుర్వేత. శ్రీ సూర్యనారాయణస్యైవ సాయుజ్యం సరోపదాం సలోకతామశ్నుతే పుత్రే వశవాన్ భవతి సర్వమాయు.
రేతి నమః శౌనకాయ నమః శౌనకాయ నమః శౌనకాయ నమః పరమర్షిభ్యో నమః పరమర్షిభ్యో నమః పరమర్షిభ్యః. శాంతా పృథివీ శివమంతరిక్షం ద్యౌర్నో దేవ్యభయన్నో అస్తు. శివాదిశ ప్రదిశ ఉద్దిశో న ఆపో విశ్వతః పరిపాంతు. శాంతిః శాంతిః శాంతిః. భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్ స్వాహా. సూర్యనారాయణాయ ఇదం నమః. ఓం ఉదత్యం జాతవేదసో దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం స్వాహా. సూర్యాయ ఇదం నమః.
ఓం రత్యం జాతవేదసం దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం స్వాహా. సూర్యాయ నమః.
ఓం ఉదత్యం జాతవేదసం దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం స్వాహా. సూర్యాయ ఇదం నమః.
రత్యం జాతవేదసం దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం స్వాహా. సూర్యాయ నమః.
ఓం ఉదత్యం జాతవేదసో దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం స్వాహా. సూర్యాయ ఇదం నమః.
ఓం రత్యం జాతవేదసం దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం స్వాహా. సూర్యాయ నమః.
ఓం ఉదత్యం జాతవేదసో దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం స్వాహా. సూర్యాయ ఇదం నమః.
ఓం రత్యం జాతవేదసం దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం స్వాహా. సూర్యాయ నమః.
ఓం ఉదత్యం జాతవేదసో దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం స్వాహా. సూర్యాయ ఇదం నమః.
ఓం నిత్యం జాతవేదసం దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం స్వాహా. సూర్యాయ నమః.
ఓం ఉదత్యం జాతవేదసో దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం స్వాహా. సూర్యాయ ఇదం నమః.
ఓం నిత్యం జాతవేదసం దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం స్వాహా. సూర్యాయ నమః.
ఓం ఉదత్యం జాతవేదసో దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం స్వాహా. సూర్యాయ ఇదం నమః.
ఓం నిత్యం జాతవేదసం దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం స్వాహా. సూర్యాయ నమః.
ఓం ఉద్యన్నద్యమిత్రమః ఆరోహన్నుత్తరాం దివో హృద్రోగం మమ సూర్య హరిమాణో జనాశయ స్వాహా. సూర్యానారాయణాయ ఇదం నమః.
ఓం నిత్యం.